హాయ్ గైస్ అందరికీ, నిన్న నైట్ మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆరా లైఫ్ ఫోటో అని చెప్పి ఒక పేజ్లో అయితే మనకు ఒక బ్రో అయితే మన Mangalagiri to vijayawada highway మీద పక్కన ఇలా దేవుడి విగ్రహాలు పడిపోయి ఉన్నాయని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడికి విజిట్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి మ్యాక్సిమం ఒక 30 నుంచి 40 50 మధ్యలో అయితే విగ్రహాలు అయితే ఉన్నాయి. యాక్చువల్లీ ఇది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇది. అండ్ ఒక 4 మంత్స్ బ్యాక్ నుంచి అయితే రన్నింగ్ చేయట్లేదంట. అండ్ ఇక్కడ ఒక లోకల్లో ఉండే డ్రింకర్స్ కానీ వాళ్ళందరూ అయితే వచ్చేసి ఇక్కడ ఎలా పడితే అలా మందు తాగేసి యూరిన్స్ పాస్ చేసి విగ్రహాలు పగలగొట్టేసి అయితే వెళ్ళిపోతున్నారు. అండ్ రెగ్యులర్గా. అండ్ ఇక్కడ ఆ బ్రదర్ వీడియో పెట్టి పోస్ట్ చేయడం ఇన్స్టాగ్రామ్లో మంచిదైంది. నేను వచ్చిన ఒక 15 మినిట్స్కి ఒక గుంటూరు ఆయన డిప్యూటీ చీఫ్ ఇన్స్పెక్టర్ అంట, అతను వచ్చారు. అండ్ నెక్స్ట్ గురునానక్ కాలనీలో ఒక రియల్ ఎస్టేట్ పెద్ద ప్రముఖ రియల్ ఎస్టేట్ అతను వచ్చారు. అండ్ మీ ముగ్గురం అయితే వచ్చాము. బట్ ఒక అతను అయితే వెళ్ళిపోయారు. అండ్ నేను ఇంకో అతను అయితే చూసి మొత్తం అసలు ఎన్ని విగ్రహాలు ఉన్నాయి ఏంటి అని లెక్కేస్తే నియర్లీ 50 అబోనే ఉంటాయి. చిన్న చిన్న విగ్రహాలతో కలిపి లెక్కేసుకుంటే ఒక 70 విగ్రహాలు అయితే ఉంటాయి. ప్రజెంట్ ఇది అయితే రన్నింగ్ అవ్వట్లేదు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఇక్కడైతే చిన్న విగ్రహాల దగ్గర నుంచి 6 అడుగులు 7 అడుగుల విగ్రహాల దాకా ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శివయ్య, లక్ష్మీదేవి, వారాహి మాత, ఇలా చాలా రకాల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఆంజనేయ స్వామి, వినాయకుని, చాలా అయితే చాలా ఉన్నాయి విగ్రహాలు. సో మేమైతే ఓనర్ నెంబర్ తీసుకొని ఓనర్ కాల్ చేస్తే అతను అకాల ఆర్ట్స్ అంట. అండ్ అతనికి కాల్ చేస్తే అతని పేరు అకాల రాజేష్. అతను ఏమంటున్నారంటే, బ్రదర్ ఒక 4 మంత్స్ బిఫోర్ ఇక్కడ వర్క్ చేసే అతను ఈ యూనిట్లో ఉన్న విగ్రహాలను దొంగతనం చేసుకుని వెళ్ళారు ఒక ఆటో నిండుగా. సో మేమైతే దాని గురించి మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. కాకపోతే అక్కడ ఇన్వెస్టిగేషన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో ఎందుకని చెప్పి మేమైతే ఇలాగ కదపకుండా అలాగే ఉంచేసాము. రేపు పొద్దున్న ఇన్వెస్టిగేషన్కి వస్తే ఏంటా పరిస్థితి అని చెప్పి మేమైతే ఇలా కాదు బ్రదర్, చాలా అంటే చాలా దారుణంగా ఉంది ఇక్కడ సిచ్యువేషన్. మేము వచ్చేటప్పుడు కూడా ఒక ఇద్దరు కూర్చొని మందు తాగుతూ ఉన్నారు ఇక్కడ. సో దేవుడు గర్భగుడిలో ఉండి పూజలు అందుకోవాల్సిన దేవుడు ఇలా రోడ్డు మీద యూరిన్ పాస్ చేసేయడం ఉండడం కరెక్ట్ కాదు కదా. సో ఏదో ఒకటి చేయండి, లేదు మీరు ఏం చేయలేకపోతే చెప్పండి, మేము అందరం కలిసి ఏదో ఒకటి చేస్తాము అంటే, లేదు సార్ లేదు, ఒక 3 డేస్ టైం ఉంటే మొత్తం క్లియర్ చేస్తానని చెప్పారు. ఆల్రెడీ ఈ 4 మంత్స్ నుంచి ఇలాగే ఉన్నాయి. ఇక్కడైతే ఎంత చెత్త అయితే అంత చెత్త చేస్తారు ఇక్కడ లోకల్ పీపుల్ అందరూ కలిసి. అండ్ హైవే మీద కాబట్టి దగ్గర ఆగటం, ఇక్కడ తెచ్చుకొని మందు తాగి ఇక్కడ తాగేసి ఇక్కడ నానా ఇచ్చేసి వెళ్ళటం. అండ్ చాలా విగ్రహాలు అయితే పగలగొట్టేశారు. అండ్ నాతో వచ్చిన పోలీస్ అతను ఏమన్నారంటే, లేదు మీకు ట్రబుల్ ఉంటే చెప్పండి, మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము, టెంపుల్స్కి మేము డొనేషన్ చేస్తామని చెప్పారు. అండ్ నాతో వచ్చిన ఇంకొక గురునానక్ కాలనీకి సంబంధించిన జితేందర్ అనే బ్రో అయితే, లేదు ఇప్పుడు ఈ విగ్రహాలకి అన్నిటికీ ఎంత అయితే చెప్పండి, నేను స్పాట్ పేమెంట్ చేసేస్తాను, ఇవన్నీ తీసుకెళ్ళి నేను సేఫ్ ప్లేస్లో పెట్టుకుంటాను, ఎవరన్నా టెంపుల్ దగ్గరికి డొనేషన్కి వచ్చినప్పుడు ఇలాగ గర్భగుడిలో విగ్రహాన్ని స్పాన్సర్ చేస్తానని చెప్పి నా దగ్గర ఉన్న విగ్రహాన్ని ఇచ్చేసి ప్రాణ ప్రతిష్ఠ చేపిస్తానని చెప్పారు. Thank you so much Yugender bro, ఇన్స్టాగ్రామ్లో వీడియో అప్లోడ్ చేసి మాకు తెలిసేలా చేసినందుకు. And thank you so much అండి గుంటూరు నుంచి వచ్చిన డిప్యూటీ చీఫ్ ఇన్స్పెక్టర్ గారికి అండ్ గురునానక్ కాలనీ నుంచి వచ్చిన జితేందర్ బ్రోకి. ఎందుకంటే నిన్న నైట్ వీడియో చూసి మార్నింగ్ ఇక్కడికి స్టార్ట్ అయ్యారంటే మీ డెడికేషన్కి హ్యాండ్స్ ఆఫ్ అండి. అండ్ మార్నింగ్ ఇక్కడికి వచ్చి ఒక 1 అవర్ ఇక్కడ చూసి మొత్తం సెట్ చేసుకొని ఒక 3 to 4 డేస్లో ఓనర్తో మాట్లాడి క్లియర్ చేసేలా మాట్లాడుకొని వెళ్ళారు. And thank you so much అండి మీ అందరికీ. ఎందుకంటే ఇక్కడ చూడడానికి సిచ్యువేషన్ బాగా, ఎందుకంటే గర్భగుడిలో ఉండి అభిషేకాలు అందుకోవాల్సిన శివయ్య, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకులు, చాలామంది హిందూ దేవతలు ఇక్కడే ఇలా మూల పడిపోయి యూరిన్ పాస్ చేసే చోట్ల, మందు సిగరెట్లు తాగే చోట్ల ఉన్నారంటే కొంచెం ఇదే. కాకపోతే ఈ విగ్రహాలకి ప్రాణ ప్రతిష్ఠ జరగలేదు. ప్రాణ ప్రతిష్ఠ జరగకపోయినా సరే దేవుడు దేవుడే కదా, గర్భగుడిలోనే ఉంటేనే దేవుడు కాదు కదా. సో అందుకని చెప్పి నైట్ నాకు వీడియో చూశాను ఇన్స్టాగ్రామ్లో అండ్ బ్రోకి మెసేజ్ చేశాను, బట్ బ్రో రెస్పాన్స్ అవ్వలేదు. ఇంకా డైరెక్ట్గా నేను లొకేషన్ చూసుకుని నేను వచ్చేసాను. అండ్ నాతో పాటు ఇద్దరు వచ్చారు అండ్ ఓనర్తో మాట్లాడారు అండ్ 3 to 4 డేస్లో క్లియర్ చేస్తామని చెప్పారు. అండ్ అందులో ఉండే ఒక పోలీస్ ఆయన అయితే లేదు మీరు ఉగాది కల్లా క్లియర్ చేయండి, ఎందుకంటే కొంచెం పండగ పూట కదా, క్లియర్ చేసేయండి అని చెప్పారు. And as soon as possible clear చేస్తామని చెప్పారు ఆయన. అండ్ ఇదండి సిచ్యువేషన్. అండ్ వినాయకుడి విగ్రహాలు చూడండి, వినాయకుడి విగ్రహాలు అయితే ఫినిష్ చేసినాయి. తక్కువలో తక్కువ ఒక 15 విగ్రహాలు ఉంటాయి. శివయ్య, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలాంటివన్నీ పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఒక 20 విగ్రహాలు అయితే పెద్ద పెద్దవి ఉన్నాయి, 5-6 అడుగులువి. సో ఇలాంటివి చాలా ఉన్నాయి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో. నేను అతనితో మాట్లాడినప్పుడు ఏంటంటే, సరే బ్రో నువ్వు 3 డేస్ టైం అడుగుతున్నావు కదా, 4 డేస్ తీసుకో టైము, కానీ మొత్తం క్లియర్ చేసేయాలి, ఇక్కడ ఒక రాయి కూడా కనిపించకూడదు దేవుడికి సంబంధించింది అని అయితే మేము ముగ్గురం కలిసి చెప్పాము. అండ్ నెక్స్ట్ నేను ఒకసారి మళ్ళీ ఒక 4 డేస్ ఆగి వచ్చి చూస్తాను. ఇన్ కేస్ అప్పుడు కూడా ఎలాగే ఉందంటే డైరెక్ట్గా వెళ్ళి మనమే ఏదైనా స్టెప్ తీసుకోవడానికి ఉంటుంది. అండ్ నేను ఒక్కడనే తీసుకోలేను, అండ్ మీలాంటి వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటే చాలా ఇదిగా అయితే చేయొచ్చు. అండ్ మ్యాక్సిమం దీంతో మనీ గురించి ఒకటే కాదు, అండ్ నెక్స్ట్ అండ్ హ్యూమన్ బ్యాకప్ కూడా కావాలి, అండ్ హెల్ప్ చాలామంది మనుషులు కావాలి. చూసారు కదా విగ్రహాలు ఒక్కొక్కటి ఎంత ఎంత హైట్ ఉన్నాయో, ఇవన్నీ తీసుకెళ్ళి ఒక సేఫ్ ప్లేస్లో పెడితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదండి వీడియో. వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. అండ్ మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం, మన దేవుల్ని మనం రక్షించుకుందాం. And thank you so much for watching.